యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఎవరిలో అయితే నిర్లక్ష్యము, సోమరితనం ఉంటుందో సాతాను వాళ్ళనే వాడుకుంటాడు. దేనికి వాడుకుంటాడంటే అశుభ్రంగా ఉండటానికి. సాతానుకు కావాల్సింది ఏంటంటే శుభ్రం కోరుకోడు సాతాను. ఎప్పుడు కూడా వాడు ఎక్కడ అశుభ్రంగా ఉంటుందో అక్కడే నివసిస్తాడు సాతాను. కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకోండి, మీ గృహం కానీ మీ కాంపౌండ్ కానీ అశుభ్రంగా ఉందంటే అక్కడ దురాత్మల సమూహానికి చోటు ఉంది అని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఎక్కడైతే అశుభ్రం ఉంటుందో అక్కడ మామూలు దురాత్మలు కాదు, భయంకరమైన దురాత్మలు అక్కడ సంచరిస్తాయి. అక్కడ ఇంకో విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరు మనసుల మీద పనిచేసే దురాత్మలు వాళ్ళ చేత పని చేయనివ్వవు. అంటే మీ గృహంలో ఉంటున్నప్పుడు మీకు సాతాను మిమ్మల్ని ఏం చేస్తాడంటే వాయిదా వేయిస్తూ ఉంటాయి, రేపు చేద్దాం, రేపు చేద్దామని. అట్లా వాయిదా వేయిస్తూ ఇక్కడ ఈ గృహం అంతా కూడా రకరకాలుగా పాడైపోతూ, మరి మురికి, దుమ్ము, ధూళి అంతా పట్టేసి, మరి ఒక ఆర్డర్లో లేకుండా మరి గృహంలో మరి చెల్లాచెదరుగా ఆ గృహంలోకి ఎంటర్ కాగానే తెలిసిపోతుంది, అందులో మరి దురాత్మలు నివాసం చేస్తుంది. వాటి పని ఏంటంటే, వాటికి కావాల్సింది శుభ్రం కాదు, దేవునికి కావాల్సింది శుభ్రం. అందుకనే దేవుడు మరి వాక్యంలో ఒక మాట ఉంటుంది, మరి దేవుడు మీ పాలెంలో సంచరిస్తారు కాబట్టి మరి అక్కడ మల విసర్జన చేసిన వారు గసికలు తీసి దానిలో మట్టి వేసి పూర్తి చేయమని ఆ దేవుని వాక్యం ఉంటుంది. పాలెంను పరిశుభ్రంగా పెట్టమని దేవుని వాక్యం ఉంటుంది. కాబట్టి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పరిశుభ్రత అది దేవునికి సంకేతము, అశుభ్రత సాతానికి సంకేతం. ఎక్కడైతే అశుభ్రత ఉంటుందో అక్కడ సాతాను, వాడి ఏజెంట్లు, దురాత్మలన్నీ కూడా అక్కడ నివాసం ఉంటాయి. కాబట్టి ఈ రోజు నుంచి మీరు మరి పరిశుభ్రత గురించి దృష్టి పెట్టండి. చేయాలనుకున్నది వెంటనే చేయండి, వాయిదా వేయద్దు. వాయిదా వేస్తున్నారంటే మరి సాతానికి మీరు అంకితం అయిపోతున్నట్టు, వాడి మాటకి మీరు లోబడుతున్నట్టు. దేవుడి మాటలు మీరు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.